మకర రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. ఆర్థిక లావాదేవీల పట్ల ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. నూతన భాగస్వామ్యుల పట్ల మక్కువ చూపిస్తారు. వాళ్ళు బాగున్నారు, నా అదృష్టం కొద్దీ మంచివాళ్ళు తారసపడ్డారు, నా భవిష్యత్తు గురించి ఆలోచించి బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు అన్న విధంగా కొన్ని ఆలోచనలు ఏర్పడతాయి. మనసుకి సంతృప్తి కలిగించే విధంగా పరిస్థితులు మారతాయి. దీర్ఘ ఆలోచనలు, దీర్ఘకాలిక ప్రణాళికలు ఉపయుక్తంగా మారతాయి. దైవ దర్శనం చేసుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అనవసరమైనటువంటి విషయాలకు సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటే శ్రేయస్కరం. మనది కానటువంటి విషయంలో మనం తలదూర్చడం అనేది అవివేకం. మనకు అన్ని విషయాలు తెలియనప్పుడు తెలియనట్టుగా ఊరుకుంటేనే బాగుంటుంది. దూర ప్రాంతాల నుండి శుభవార్తను వినగలుగుతారు. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, నూతన గృహ ప్రవేశానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ముడిపడతాయి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధమైన విషయాలలో మంచి ఫలితాలని మీరు అందుకోగలుగుతారు. చేతి వృత్తి వ్యాపారస్తులకు, చేనేత వ్యాపారస్తులకు, చీరల వస్త్రాల వ్యాపారస్తులకు, పూలు పండ్లు తాత్కాలిక వ్యాపారస్తులకు అన్ని విధాలుగాను కలిసొచ్చే విధంగా పరిస్థితులు ఉంటాయి. సకాలంలో కొన్ని ఆర్డర్లను తీసుకొని సానుకూల పరుచుకోగలుగుతారు. క్రితం పెట్టినటువంటి పెట్టుబడులను వెనక్కి తెచ్చుకునే దిశగా ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. లాభం రానప్పటికీ రుణాలు చెల్లించుకోగలిగితే చాలు, లాభం వచ్చే నెల చూసుకుందాం అన్న విధంగా ఆలోచనలు ఉంటాయి. ఎక్కువగా ఆలోచించి అలసిపోయే విధంగా పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్త వహించండి. కొన్ని దీర్ఘకాలిక సమస్యలకు మనం వెనువెంటనే పరిష్కారాలను తీసుకురాలేము. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైనా నిపుణులను సంప్రదించడమో, లాయర్లు, కోర్టును ఆశ్రయిస్తే మాత్రమే కొన్ని పరిష్కార మార్గాల్ని మీరు అందుకోగలుగుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య నాలుగు.